కారణం ఏంటో తెలియదు, లక్షణాలు అర్థం కావు, వరుసగా చనిపోతున్నారు, ఒక్కరొక్కరిగా నేల కూలుతుంటారు. Chhattisgarhలోని ఓ వింత వ్యాధి అరాచకంగా స్ప్రెడ్ అవుతుంది. 30 రోజుల్లోనే 13 మంది బలయ్యారు. Chhattisgarh సుక్మా జిల్లాలోని మారుమూల గ్రామం దనికోటాలో చాలా గందరగోళం కనిపిస్తుంది. ఇక్కడ ఒక నెలలోనే 13 మంది గ్రామస్తులు ప్రాణాలు కోల్పోయారు. ఏ వ్యాధి వల్ల ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారో ఎవరికీ తెలియదు. ఈ మరణాలకు ఇంకా కారణం తెలియలేదని జిల్లా యంత్రాంగం చెప్తుంది. ఒడిశా సరిహద్దుకు సమీపంలో ఉన్న ఆ గ్రామంలోని ప్రతి ఇంట్లోని వారికి ఈ వ్యాధి లక్షణాలు కనిపిస్తున్నాయి. దీంతో ఇంకా ఎంతమంది చనిపోతారో తెలియని పరిస్థితి ఏర్పడింది. నిజానికి ఈ సమస్య Chhattisgarh కంటే ముందు జమ్మూలో వినాశనం సృష్టించింది. గతేడాది డిసెంబర్లో జమ్మూలోని బాతల్లో ఈ అంతుపట్టని వ్యాధి కారణంగా ఒక నెలలోనే 17 మంది మరణించారు. అక్కడ ప్రతి ఇల్లు వణికిపోయింది. గ్రామానికి సైన్యాన్ని కూడా పంపించారు. 38 మంది వ్యాధి బారిన పడితే 17 మంది చనిపోయారు. ప్రభుత్వం, హోం మంత్రిత్వ శాఖ బృందం కూడా ఇంకా దీని గురించి తేల్చలేకపోయాయి. ఆ సమయంలో గ్రామాన్ని కంటైన్మెంట్ జోన్గా ప్రకటించింది. బయటి వ్యక్తులు గ్రామంలోకి ప్రవేశించకుండా నిషేధించారు. బాధిత కుటుంబాలు కూడా వారి ఇళ్లలోనే ఉండాలని కోరారు. జమ్మూలో ఆ గ్రామం ఇంకా ఆ మరణాల షాక్ నుండి తేలుకోలేకపోయింది. ఈలోపే ఇది జమ్మూ నుండి Chhattisgarhకి షిఫ్ట్ అయింది. ఇప్పుడు Chhattisgarh ప్రజలు భయాందోళనలకు గురవుతున్నారు. అకస్మాత్తుగా సుక్మా జిల్లాలోని దార్నికోట గ్రామం నుంచి ప్రాణ నష్టం వార్తలు రావడంతో సుక్మా జిల్లా కేంద్రం నుంచి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న గ్రామాలకి ఆరోగ్య బృందాన్ని వెంటనే పంపారు. బాధితులందరూ చనిపోయే ముందు ఛాతీ నొప్పి, నిరంతర దగ్గుతో బాధపడుతున్నారని డాక్టర్లు చెబుతున్నారు. ఈ గ్రామంలో దాదాపు ప్రతి ఇంట్లో ఇవే లక్షణాలు అనేక మందిలో కనిపిస్తున్నాయన్నారు. దీంతో నెక్స్ట్ ఎవరు చనిపోతారు అనే టెన్షన్తో అక్కడి జనాలందరూ భయపడుతున్నారట.